సరియు కావాలనే ప్లాన్ ప్రకారం పెళ్లి కావాల్సిన రెండు జంటల్ని గుడికి తీసుకుని వచ్చిన తర్వాత మిత్రతో, మిత్ర నువ్వు నా శత్రువైనా సరే నీ మనసు మంచిదని నాకు తెలుసు, అందుకే నీ చేతుల మీదుగా మంగళసూత్రం ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పంతులు గారు, బాబు ఇవ్వండి బాబు, మంగళసూత్రాలు ఇస్తే మంచి జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర పంతులు గారి మాటలు విని ఆ రెండు జంటలకు మంగళసూత్రం ఇస్తాడు. ఆ తర్వాత మిగిలిపోయిన మంగళసూత్రాన్ని పంతులు గారి చేతికి ఇస్తాడు. మూడవ జంట రాలేదమ్మా అని చెప్పి పంతులు గారు అడుగుతుంటే, రాలేదు పంతులు గారు, నిజానికి వీళ్ళు కూడా పెళ్లి కావాల్సిన జంటే, కాలేజీ రోజుల్లో వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి కాకముందే ఫస్ట్ నైట్ కూడా చేసుకున్నారు, కానీ పెళ్లి చేసుకుంటారో లేదో తెలీదు అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. ఫస్ట్ నైట్ జరిగిన తర్వాత ఖచ్చితంగా ఈ అమ్మాయి మెడలో తాళి ఉండాల్సిందే, ఒకవేళ తాళి లేకపోతే చచ్చిపోవడం బెటర్ అని చెప్పి సరియు వాళ్ళ మేనేజర్ కావాలనే మిత్ర ముందు మనీషాని రెచ్చగొట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. మిత్ర, మీ మ్యారేజ్ డే రోజున మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిగిందన్న విషయం మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి తెలిసింది కదా, వాళ్ళ ద్వారా మాకు తెలిసింది, ఇంకాసేపట్లో మీడియా వాళ్ళకు కూడా తెలియబోతుంది, వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పి ఇక సరియు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీష పక్కకొచ్చి, మిత్ర వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నారో చూసావు కదా, నిజంగానే ఈ జనాలు ఈ సొసైటీలో నన్ను బతకనివ్వరు, నా మెడలో తాళి లేదు కాబట్టి నన్ను హింసిస్తారు, వాళ్ళందరి మాటలు పడే కంటే నేను నా అంతట నేను నీ దానిగా చచ్చిపోవడం బెటర్ అని చెప్పి విషం బాటిల్ని బయటకు తీస్తుంది. ఇక విషం తాగి చచ్చిపోతానంటూ మిత్రాని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర, ఏంటి మనీషా ఇది, నువ్వు చావకుండా ఉండాలంటే నీ మెడలో తాళి కట్టాలి అంతే కదా, రా కడతాను అంటూ మనీషాని అమ్మవారి దగ్గరికి తీసుకుని వస్తాడు. ఇక మనీష ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరో పక్క గుడిలో పనిచేస్తున్న ఆవిడ మరొకసారి మేడంకి ఫోన్ చేస్తాను అని చెప్పి లక్ష్మికి ఫోన్ చేస్తుంది. ఇక లక్ష్మి ఈసారి లిఫ్ట్ చేస్తుంది. మేడం, నేను కనకదుర్గమ్మ గుడిలో పనిచేస్తూ ఉంటాను కదా అని చెప్పి ఆవిడ మాట్లాడుతూ ఉంటే, మీరా చెప్పండి అమ్మా, ఏదైనా డబ్బు అవసరం ఉందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇక్కడ చాలా పెద్ద ఘోరం జరిగిపోతుంది, మిత్ర సార్ని ఒక ఆవిడ పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని చెప్పి ఇక గుళ్ళో జరుగుతుందంతా కూడా ఆవిడ లక్ష్మికి చెప్పడంతో లక్ష్మి పరుగు పరుగున గుడికి వస్తుంది. ఇక లక్ష్మి గుడికి వచ్చేసరికి అక్కడ ఎవరు కూడా ఉండరు. లక్ష్మి పంతులు గారితో, పంతులు గారు ఇక్కడ పెళ్ళి ఏదైనా జరిగిందా అని చెప్పి అడుగుతుంటే, 2-3 జంటలకు పెళ్ళిళ్ళు జరిగాయమ్మా, వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారు అని పంతులు గారు చెప్పడంతో లక్ష్మి మిత్రకి మనీషకి పెళ్లి జరిగిపోయిందేమో అనుకుని ఇక గుండె పగిలేలాగా అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క మనీష మిత్ర ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. గుమ్మం దగ్గరికి వచ్చిన తర్వాత మిత్ర మనీష ఇద్దరు కూడా చిటికిన వేలు పట్టుకుని ఉండడం చూసిన జయదేవ్ షాక్ అవుతాడు. తర్వాత వచ్చిన రాజేశ్వరి షాక్ అవుతుంది. ఇక ఆ తర్వాత జాను, మామయ్య గారు కాఫీ తీసుకురమ్మంటారా అని చెప్పి అక్కడికి వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఉన్న మిత్రని మనీషాని చూసి షాక్లో ఉండిపోతుంది. దేవి అని వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది అనుకుని ఆనందంతో వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మనీష, పూజ బాగా జరిగిందా, ప్రసాదం తెచ్చారా అని చెప్పి అంటూ ఉంటే, లేదంటే ప్రసాదం తీసుకురాలేదు అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. నేను వెళ్ళి తీసుకువస్తాను ఇంట్లో చేసిన ప్రసాదం అని చెప్పి ఇక ఎంతో ఆనందంగా స్వీట్స్ తీసుకొచ్చి అందరికీ ఇస్తూ ఉంటే జయదేవ్, రాజేశ్వరి, జాను అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతారు. ఇక దేవి అని మనీష మెడలో తాళి లేకపోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మిత్ర కూడా గదిలోకి వెళ్ళిపోతాడు. ఏంటి మనీష, నీ మెడలో తాళి లేదేంటి అని చెప్పి దేవి అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, అసలు పెళ్లి జరిగితే కదా ఆంటీ తాళి ఉండడానికి. మిత్ర చివరి నిమిషంలో లక్ష్మిని గుర్తు చేసుకొని నన్ను పెళ్లి చేసుకోకుండా ఇక్కడికి తీసుకుని వచ్చాడు అని చెప్పి మనీషా దేవయానికి చెబుతుంటే, మరోపక్క లక్ష్మి దగ్గరికి గుడిలో పనిచేసే ఆవిడ వచ్చి, మేడం ఎందుకు మేడం ఇంతలా బాధపడుతున్నారు, సార్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు అని చెప్పి గుళ్ళో పనిచేసే ఆవిడ చెబుతూ ఉంటుంది. ఏంటి పెళ్లి జరగలేదా, ఎవరు ఆపారు అని లక్ష్మి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, మీరే ఆపారు మేడం అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఏంటి నేనా అని లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. అవును మేడం, సార్ ఆ అమ్మాయి మెడలో తాళి కట్టబోతూ ఉంటే పంతులు గారు మంత్రాలు చదివారు. ఆ మంత్రాల్లో లక్ష్మి అనే పేరు వినిపించగానే సార్ మిమ్మల్ని గుర్తు చేసుకున్నారు, తాళి కట్టకుండా ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయారు అని చెప్పి గుడిలో జరిగిందంతా కూడా లక్ష్మికి చెప్పడంతో ఇక లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సార్ మనసులో మీరే ఉన్నారు మేడం, మీ జంటను ఎవరు కూడా విడదీయలేరు అని చెప్పి గుళ్ళో పనిచేసే ఆవిడ చెప్పడంతో లక్ష్మి ఎంతో ఆనందంతో ఆవిడ్ని హక్ చేసుకుని ఆనందపడిపోతూ ఉంటుంది. మనీష గుళ్ళో జరిగిందంతా కూడా దేవయానికి చెబుతూ ఉంటే అప్పుడు దేవి అని అంటే మిత్ర మనసులో లక్ష్మి బలంగా నాటుకుపోయిందనమాట. మిత్ర మనసులో లక్ష్మి ఉన్నంతకాలం నువ్వు మిత్రని పెళ్లి చేసుకోలేవు, ముచ్చటగా నాలుగోసారి కూడా నీ పెళ్లి ఆగిపోయిందనమాట. ఇక మిత్ర నిన్ను పెళ్లి చేసుకోవడం అసాధ్యం. ఆ లక్ష్మి మిత్ర మనసులో ఉన్నంత వరకు మీ పెళ్లి జరగదు, ఇక నీకు చావే శరణ్యం అని చెప్పి దేవి అని మాట్లాడుతూ ఉంటే మనీష ఆవేశంగా దేవి అని గొంతు పట్టుకొని, అలా అనకండి ఆంటీ, నేనంటూ చస్తే అది మిత్ర భార్యగానే చావాలి అని చెప్పి అలా దేవి అని గొంతు పట్టుకోవడంతో అప్పుడు దేవి అని ఒసై వదలవే, కాసేపు ఉంటే చచ్చిపోయేలాగా ఉన్నాను అని చెప్పి ఇక అలా అరుస్తూ ఉంటుంది. ఇక మనీష మాత్రం ఎంతో ఆవేశంగా ఎలాగైనా సరే మిత్రని సొంతం చేసుకుని తీరుతాను, మిత్ర నావాడు అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మొత్తానికి ఆ విధంగా మిత్ర లక్ష్మిని గుర్తు చేసుకోవడంతో పెళ్ళప్పుడు లక్ష్మికి చేసిన ప్రమాణాలు గుర్తుకు చేసుకోవడంతో మనీష మెడలో అయితే తాళి కట్టకుండా తనని ఇంటికి తిరిగి తీసుకొచ్చేస్తాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.